హాయ్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ రాత్రి పడుకునేటప్పుడు వింటర్లా కానీ పొద్దున్నే చూస్తే ఏసీ గదిలో పడ్డట్టు అనిపించింది ఎంజాయ్ పండకు ఒక పక్కనేమో బెండకాయ తోట ఉంది ఇంకో పక్కనేమో కొబ్బరి తోట ఉంది ఈ బెండకాయలు అయితే వెజిటేబుల్స్ అంటారని తెలుసు కానీ కోకోనట్స్ ఇంతకీ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తెలీదు తర్వాత గూగుల్ అడగాలి అసలు ఈ బెండకాయలు లేడీస్ అని ఎందుకు పెట్టారు ఇంగ్లీష్ వాళ్ళు చూడగానే ఆడవాళ్ళు ఏళ్ళు గుర్తొచ్చినాయి అంతే లేడీస్ ఫింగర్ని పెట్టారు మనం పెట్టే వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేయట్లేదు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ బెండ తోట గింజ పెట్టిన దగ్గర నుండి తోటగా మారటాకైతే ఫార్టీ ఫైవ్ డేస్ పడుతుంది అదే ఈ పువ్వు అయితే ఫైవ్ నుంచి టెన్ డేస్ పడుతుంది ఫ్రెండ్స్ ఇవాళ ఇలా కనిపించే పువ్వులన్నీ అయితే ఒక వారం లోపల కాయలు అవుతాయి తర్వాత ఇంకేముంది కాయలు కోసం మార్కెట్లో అమ్మేయడమే ఇది ఇవాళ బెండకాయల వీడియో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం బాయ్